హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Navya Varma channel. ఎవరైనా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసేసుకొని, అలాగే వీడియో చూసినప్పుడు ఒక చిన్న లైక్ చేసి వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక పొద్దున్నే అనమాట. పొద్దున్నే కిచెన్ విండో తెరుస్తానే ఇట్లుంటే నాకు ఎంత బాగుంటుందో చూస్తా అంటే ఇంకా చూడాలనిపిస్తూ ఉంటుంది కొద్దిసేపు అయితే. ఇంకా అట్లే నిలబడుకున్నా అంటే పనులు అవుతావు టక్ టక్. ఇంకా మిగతా పనులన్నీ చూసేసుకొని ఇంకా దీపారాధన అయితే చేసేసుకుంటా ఉన్నాను అనమాట. పిల్లలకి ఏంటంటే ఎగ్జామ్స్ కాబట్టి వన్ డే స్కూల్ ఉంటే వన్ డే అదంటే రోజు మార్చి రోజు అనమాట. ఎగ్జామ్స్ ఉన్నప్పుడు హాఫ్ డేనే ఉంటుంది స్కూల్, ఫుల్ డే కూడా ఉండదు. ప్రిపరేషన్ హాలిడే ఇస్తారు కదా అట్లా అనమాట. ఫస్ట్ సెమిస్టర్ అయితే ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. ఇంకా వాళ్ళకైతే ఇంకా టిఫిన్ అయితే పెట్టాలన్నమాట. ఇంకా వాళ్ళకి ఈరోజు ప్రిపరేషన్ హాలిడేస్ కాబట్టి ఇంకా ఇంట్లోనే ఉన్నారు. లేదంటే ఇటు పాటికైతే ఇంకా స్కూల్కి అంతా పంపించేసేదాన్ని. ఎగ్జామ్స్ వచ్చి కొంచెం స్కూల్ టైం కన్నా కొంచెం తొందరగా వెళ్ళిపోతారు అనమాట. ఇంట్లో ఉంటే చదవరు, స్కూల్కి వెళ్తే కానీ కొంచెం ప్రిపేర్ అవ్వచ్చు కదా, ఏదైనా రివిజన్ చేసుకోవచ్చు అట్లనేసి ఇంకా దీపారాధన చేసేసి వాళ్ళకి టిఫిన్ చేసేసినామంటే సరిపోతుంది. మా వాడైతే లేసున్నాడు కానీ ఇంకా ఆశ అయితే ఇంకా నైట్ కొంచెం లేట్గా పడుకుందనమాట చదువుకునేసి. ఆ పిల్ల ఏంటంటే ఎగ్జామ్స్ రోజైతే లేస్తుంది కొంచెం ఫాస్ట్గా, ఎగ్జామ్ లేని రోజైతే ఇంకా నైట్ అయితే చదువుకుంటాను కదమ్మా కొంచెం టైర్డ్గా ఉంటుంది అనేసి ఇంకా పడుకునేస్తుంది అనమాట. ఇంకా ఇంకా సర్లే అనేసి ఇంకా ప్రసాదం అయితే ఇంకేం చేయలేదు. కొంచెం ఇవి కలకండ అవి ఉంటాయి కదా అవి ఉంటే పెట్టేస్తున్నాయి ఇంకా దేవుడి దగ్గర అయితే. ఇంకా దేవుడి దగ్గర దీపారాధన అయిపోయింది. ఇంకా టిఫిన్ చేసేసినామంటే ఇంకా పిల్లల పని అయితే అయిపోతుంది. తర్వాత లంచ్ ఇంకెప్పుడు ఒకదాని తర్వాత ఒకటి, ఒకటి అయిపోతే ఇంకొకటి ఇంకా ఆర్డర్గా వస్తానే ఉంటాయన్నమాట. ఇంకా వాళ్ళని అడిగితే ఏం కావాలంటే దోశ పోసేసేయలేమా అన్నారు. ఇంకా అదే కాక నైట్ వచ్చేసి ఇవి నానబెట్టేస్తున్నా. వీటిని తమిళ్లో అయితే మొచ్చకొట్ట అంటారు, తెలుగులో అయితే ప్రతిసారి చూసుకుంటానే ఉంటా, మళ్ళీ మర్చిపోతాను నేనైతే వీటిని. అనప గింజలో ఏదో అంటారు వీటిని అయితే. ఇవి చాలా రోజులు అప్పుడే అనమాట. మా చెల్లెలు పంపించున్నది లాస్ట్ ఇయర్ జనవరిలో అప్పుడు అనుకుంటా, ఈ ఇయర్ జనవరిలోనా ఇయర్లో అనుకుంటా పంపించింది. ఇంకా లాస్ట్లో ఉన్నాయి అన్నీ ఎండబెట్టేసి సెరిగేసి ఇవైతే చేసిన. ఎందుకంటే మా అమ్మ ఇంట్లో ఉన్నాయి నేను పంపిస్తున్నానులే అనేసింది. ఇంకా వస్తే ఇంకా డబ్బా క్లీన్ చేయాలి కదా, అందుకోసం అయితే ఇంకా నైట్ అయితే నానబెట్టేస్తున్నాయి ఇవి. లేకపోతే అవసరానికి అట్లా ఎత్తిపెట్టేసి ఉంటాయి ఎప్పుడైనా. ఇంకా పంపిస్తుంది కదా అనేసి ఇంకేవైతే కానీ నానబెట్టేస్తున్నా. ఇంక లోపలైతే వీళ్ళకి ఇంకా టిఫిన్కి అయితే ఇంకా రెడీ చేస్తాను. దోశ వచ్చేసినామంటే ఇంకా పని అయిపోతుంది. ఇంకా అవి వచ్చేసి ముచ్చకొట్ట, సారీ వాటిని ఏమంటారు మళ్ళీ మర్చిపోయినా, అవి బీన్స్ గింజలు అనుకోండి ఏదో ఒకటి, సారీ నాకైతే అంత ఐడియా లేదు వాటిని. ఇక్కడ పిలిచి పిలిచి ఏంటంటే అవి పిలిచాలంటే టక్కన నోటికి రాదనమాట ఏదన్నా మాట్లాడాలంటే టక్కన. వీళ్ళైతే తమిళలో మొచ్చుకొట్ట అంటారు వాటిని. ఎండు చేపల్లో కానీ ఇట వంకాయ ఉంటాయి కదా, వంకాయ అవి వేసి పులుసు చేసుకోవడం, లేకపోతే ఉత్త అయినా కూడా మామూలుగా ఉడకబెట్టేసి కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టేసి తినడానికి స్నాక్స్ లాగా ఈవినింగ్ కొంచెం పచ్చిమిరపకాయ ఎర్రగడ్డ వేసి తిరగబోసేసినామంటే బాగుంటుంది. అట్లా చాలా రకాలుగా యూజ్ చేస్తారు. చికెన్లో కూడా యాడ్ చేస్తారు, చికెన్ మచ్చుకొట్ట అనేసి ఒక ఆవిడ చేస్తుంటే చూసిన నేను ఎక్కడ యూట్యూబ్లో.
యూట్యూబ్లో చూస్తే తమిళ వాళ్ళు దాన్ని ఎంతగా ఉపయోగించుకుంటారు అబ్బా, హెల్త్ కూడా చాలా మంచిదంట. నేను కూడా ఒక్కొక్కసారి ఏంటంటే ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు ఇట్లా ఉడకబెట్టేసుకొని కొంచెం ఏమన్నా పచ్చిమిరకాయ, ఒక ఎర్రగడ్డ, తిరగబోత ఒక జీలకర్ర వేసి తిరగబోసేసి బాక్స్లో వేసి పెట్టుకున్నాం అనుకో, కానీ స్పూన్ వేసి పెట్టినాం అనుకో తింటా ఉంటారు అనమాట పిల్లలు అయితే. ఇంకా టైం పాస్కి అయితే ఇంకట్లా ఇంకా బియ్యం అయితే నానబెట్టేస్తున్నా అన్నానికి నానబెట్టేసి ఇవి కూడా ఒక 4 విజిల్లు అయితే పెడతా. ఇంకా కొంచెం పాతవి కదా, పాత పొడి కొద్దీ ఏంటంటే కొంచెం ఎక్కువ ఉడకబెట్టాలి. కొత్తగా ఉన్నప్పుడు అంటే పచ్చి కూడా చేసుకుంటారు చాలామంది ఇవి. ఆల్మోస్ట్ చాలామంది తెలిసే ఉంటుంది అనుకుంటా. ఇంకా తర్వాత మా వాడైతే స్టార్ట్ చేసినాడు, మా చెల్లెలు అయితే జున్ను పంపించున్నదనమాట గూడూరు నుంచి అయితే. ఇంకా చేసిందాక ఇదైతే నిజంగా జస్ట్ ఒక 80% కుక్ అయింది. ఇంకొక 20% కుక్ అవ్వాలరా అంటే విన్నే ఉండలే. దించిందాక పెట్టినప్పటి నుంచి దించిందాక ఆ స్టవ్ కాడే నిలబడుకున్నాడు అనమాట. ఇంకా సర్లే అవ్వదురా అన్నట్టు ఇంకా వాడికి దించి వేయించేసిన తర్వాత మళ్ళీ పొయ్యి మీద పెట్టేస్తున్నా. అయితే గట్టిగా వచ్చేసింది. వాడికైతే కొంచెం లూజ్ లూజ్గా అట్లే తింటారులేరా అనేసి వాళ్ళని తిడతా ఉన్నాడు. ఇంకా సర్లే కొంచెం మిరియాలు అవి వేసుకుంటే కానీ వాయువు చేయకుండా ఉంటుంది జున్నుకైతే. మా ఆశ అయితే ఇంక అస్సలు తిందో, తీసుకురాపో కొంచెం పక్కన వేసుకొని అదే వేడిగా ఉంది కదా తినిపించేస్తాను, తింటాదేమో ట్రై చేద్దాం అనేసి అయితే వేసిచ్చినా ఇంక అస్సలు తినలా. మా వాడైతే వేస్తా ఉంటే మా అయిపోతుంది, ఎంత గిన్నె ఉన్నది ఎంత తిన్నా వాడికి ఎందుకు తృప్తి అనేదే లా, అసలు ఇంకా కావాలి ఇంకా కావాలి అనేసి. మేము తింటాను కానీ మా వాడంత జున్ను అయితే తినలేము. ఇంకా మా అమ్మ అయితే ఇంకా లగేజ్ పంపించిందని చెప్పాను కదా, ఇంకా అవైతే లగేజ్ అయితే వచ్చేస్తున్నాయి. ఇవి ఆల్రెడీ ఉన్నాయి అని చెప్పున్నా, మళ్ళీ పంపించిందేమో. ఇవి కోట నుంచి వచ్చేటప్పుడు, నేను వచ్చేటప్పుడు కానీ ఇది లగేజ్ పంపించేటప్పుడు కానీ ఇది జీలకర్ర జ్యూసు ఇక్కడైతే తమిళనాడులో అయితే దొరకదనమాట. ఒకే చోట అక్కడ ఆంధ్ర బస్ స్టాండ్ ఉంది. ఓన్లీ ఆంధ్ర బస్సులే ఆంధ్రాకు మట్టుకే వెళ్తా ఉంటాయి. నెల్లూరు, ఇక్కడ తిరుపతి బస్సులు, ఆంధ్ర బస్సు, మాధవరం బస్ స్టాండ్ ఉంది, అక్కడ మట్టుకైతే దొరికిందనమాట. అతను వచ్చేసి తెప్పిస్తూ ఉంటాడు అనమాట. ఎక్కువైతే లేవు, హాఫ్ లీటర్తో ఒక్కసారి దొరికింది. ఇంకెక్కడే కానీ జ్యూస్ అయితే దొరకదు. మా పిల్లోళ్ళు అయితే భలే ఇష్టంగా తాగుతారు ఏదైతే కానీ. ఇంకా వేరే డ్రింక్స్ అయితే చాలా తక్కువ అయితే తాగడం కూడా. నేను చెప్పినాను కదా పంపిస్తాను అనేసి, ఇంకా ఇవైతే పంపించేస్తున్నారు. కింద మళ్ళీ కింద ఏంట్రా అని చూసుకుంటే బొణిగిలు పంపించేసింది. బొణిగిలు అంటే మీకు అర్థం కాదు, మళ్ళీ చెన్న అయితే పంపించేసింది. ఎన్ని పంపించినా తృప్తి అనేదే ఉండదు మళ్ళీ. వాళ్ళు ఆయన అప్పటికి బండిలో వాళ్ళు పాపము లోడ్ వచ్చేటప్పుడు ఇన్ని పంపించినావా అనుకుంటా ఉంటారు. ఇంకా ఇవైతే బిక్కాయలు, ఎంతమంది తెలుసో తెలియదు, పచ్చికాయలు అనమాట. మాగాలి మా ఊర్లో అయితే అడవిలో కాస్తాయన్నమాట. ఇప్పుడు అమ్ముతా ఉన్నారనమాట. అప్పుడైతే వడ్లకి ఏ కోసేవాళ్ళు మామూలుగా పోయి కోసుకొచ్చుకునే వాళ్ళు, ఇప్పుడైతే అమ్ముతా ఉన్నారంట. సేరు వచ్చేసి 50 రూపాయల లెక్కనైతే. కావాలంటే మనం ఓపుకుంటే అడవి పోయి, అడవి పక్కనే మా విలేజ్, ఇంకా ఒకసారి మా ఊరి పక్కన అయితే విలేజెస్ ఉండవు ఇంకేమి, ఇంకో ఆడ పక్కనే కాబట్టి ఇంకా కోసుకొచ్చుకోవచ్చు ఓపికన్న వాళ్ళు అయితే కానీ, ఓపికలోనే కొనుక్కోవచ్చు అనమాట. ఎవరన్నా గొర్రెల కాడికి మేకల కాడికి పోతా ఉంటారు కదా, వాళ్ళు అయితే అమ్ముతారు. ఇవైతే వేరే అవ్వ, ఇవైతే ఊరి నుంచి వచ్చినట్టుగా ఇక్కడ తమిళనాడు నుంచి మా షాప్ కాడ వస్తూ ఉంటుంది ఒక అవ్వ అయితే. నాకు చెప్పాను కదా ఇట్లాంటి పూలు గోరింటాయి పంపిస్తా అని. ఈ చెట్టు కొనుక్కోవాలబ్బా ఒకసారైనా, ఎంత స్మెల్ అంటే ఇవైతే భలే స్మెల్, మల్లె పువ్వు లాగే ఉంటాయి. కొంచెం వాడే కొద్దీ ఎల్లోగా వస్తాయి సీతాకాయలు. ఇవి అయితే పంపించింది వాళ్ళకైతే కాసినాయని. ఇంకా నేను టిఫిన్ కూడా తినలా, టిఫిన్ తిందాం అనుకున్నా ఇంక మా వాళ్ళు అయితే కానీ చురక్కాయ తీసుకున్నారు. ఇంకా వాళ్ళు టిఫిన్ తినేస్తున్నారు కదా చాలే అనేస్తున్నారు అనమాట. ఇంక నేనైతే ఇంక అవి రెండు పెట్టుకొని తృప్తిగా ఎన్ని ఫ్రూట్స్ ఉన్నా కూడా అవి వాడుకోవాల్సిందే కానీ నిజంగా మా ఇంట్లో ఇష్టంగా ఎవరు తినరు. మా ఆయన తిట్టి తిట్టి నస పెడితే తినాల్సిందే కానీ ఈ సీతాకాయలు అయితే నిజంగా సీతాఫలం అయితే అందరూ ఇష్టంగా కొట్లాడుకొని నాకు నాకు అనేసి కొట్లాడుకొని మరీ తినేస్తాం అనమాట అసలు. కానీ చూసుకొని తినాలి. వర్షాలు పడ్డప్పుడు అయితే కొన్ని కొన్నిట్లయితే పురుగులు అయితే ఉంటాయన్నమాట. మా శ్రేష్ఠ సిస్టర్ అయితే చూపిస్తూ ఉంటుంది అసలు. అట్లా మరి పచ్చికాయలు తెచ్చుకొని మగ్గబెట్టుకొని ఇంట్లో తింటే భలే టేస్ట్. సీతాకాయలు చప్పగా అనేది అయితే నేనైతే చూడలే. ఎప్పుడు తెచ్చినా ఎక్కడ తెచ్చినా టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. రామాఫలం కూడా బాగుంటాయి కానీ రామాఫలం తిని ఊర్లో ఉన్నప్పుడు తినేదాన్ని. ఇప్పుడైతే అసలు ఇక్కడైతే సిటీలో అంతగా దొరకవు. సీతాకాయలు అయితే సీజన్ కాబట్టి ఇంకా దొరుకుతా ఉన్నాయి. ఇంకా వంట అయితే పెట్టేయాలన్నమాట. ఇంకా అన్నానికి ఉడుకుతా ఉన్నాయి కదా, ఇంకా కూర అయితే ఇంకా వేసేస్తా ఉన్నా. ఇంకా నార్మల్గానే అంటికాయలు వేసేసి ఇంకా చేద్దామని వంకాయలు వేద్దామనుకో చూసినా ఫ్రిడ్జ్లో చూస్తే వంకాయలు లేవు. నిన్ననే వంకాయలతో ఏదో తాలింపు ఏదో చేసేస్తున్నా, ఇంకా వంకాయలు లేవన్నమాట. ఇంకా అల్లం పేస్ట్ అయితే వేయింది దీంట్లో. ఓన్లీ తెల్లగడ్డలు మట్టుకు, తెల్లగడ్డలు వచ్చి ఒక తెల్లగడ్డ అంతా ఒలుచుకొని అట్లా కచ్చ కచ్చ దంచుకొని వేసేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మిక్సీలో అవసరం లేదు. ఇంకా తర్వాత వేసేసుకొని ఇంకా టమాటాలు ఎర్రగడ్డలు అయ్యి బాగా వేయించేసుకోవాలన్నమాట. వీటిని బాగా మగ్గిపోతే బాగుంటుంది టేస్ట్ అయితే. టమోటాలు అయితే ఎంత రేటు పెరిగినాయో అసలు. ఇంకా మిరప్పొడి, దాంట్లోకి మనం మసాలా పొడులు, మిరప్పొడి, ధనియాల పొడి, నేనైతే ఒకరోజు జీలకర్ర పొడి అవి వేసినా కావాలంటే గరం మసాలా కానీ ఇంకా మనకి ఏమైనా కావాలంటే వేసుకోవచ్చు. తర్వాత అంటికాయలు అయితే పచ్చి అంటికాయ అంటారు కదా, అంటికాయలు అయితే కానీ ఒక 2 అంటికాయలు అయితే కట్ చేసేసి వేసేసుకున్నాను అనమాట. ఆల్రెడీ ఇవైతే ఉడకబెట్టేసుకున్నాం కదా, ఉడకబెట్టిన వేసుకున్నా వేసేసుకున్నాం అంటే ఒకసారి దానికంతా మసాలా అయితే పడుతుంది బాగా కొంచెం. ఈ అంటికాయ ఉడికే లోపల ఇంకా దానికి మసాలా బట్టి ఇంకొంచెం సాఫ్ట్గా అవుతాయి తినడానికైతే. ఈ కూర ఏంటంటే అన్నం లేకే చేస్తున్నా. అన్నం లేకంటే ఏంటంటే మాకైతే చపాతీ లేకి భలే ఉన్నది టేస్ట్ అయితే. ఎందుకంటే గట్టి పడుతుంది అనమాట. ఫస్ట్లో అన్నం లేక వేసుకున్నప్పుడు కొంచెం లూజ్గా ఉంటుంది, తర్వాత పొంగ పొంగ ఏంటంటే గట్టి పడుతుంది. ఇంకా లంచ్ చేసేసిన తర్వాత ఇంకా అట్లా కూర్చొని టీవీ చూస్తానే మా ఆయన కోల్డ్గా ఉన్నట్టున్నాను నాకు పసుపు వేసి కొంచెం ఏమన్నా పాలు ఏమైనా కాంచిస్తా అనేసి, ఇంకొత్త పసుపు ఎందుకులే అనేసి కొంచెం మిరియాలు అట్లా నలగొట్టేసి ఒక 5-6 మిరియాలు, ఇంక అందుకోసం మిరియాలు నలగొట్టేసి కొంచెం పసుపు వేసి అయితే వేడి వేడిగా పాలు అయితే తాగితే కొంచెం రిలీఫ్గా ఉంటుంది అనమాట వాళ్ళకు కూడా. ఇంకా ఇలా కాంచుతామని ఇంకా ఫ్రెండ్ అయితే ఫోన్ చేసింది, ఇంట్లో ఉన్నావా కొంచెం పని ఉన్నది వచ్చేనా అనేసి అయితే తమిళమైన డ్రాప్ చేస్తా ఉంటా కదా. ఇంకా ఆవిడైతే సర్లే రా ఏమి అనేసి అయితే, ఇంకా సార్ ఉన్నారంటే ఉన్నారు, పిల్లలు అయినారంటే కొంచెం బయట వెళ్ళాలి పని ఉన్నది అనేసి, సర్లే వెళ్దాంలే రమ్మని చెప్పున్నా. వీళ్ళు ఎట్లా మా ఆయన ఉన్నారు కదా ఒప్పుకున్నారు పిల్లోళ్ళు, అంత ఈజీగా ఒప్పుకోరు. ఇంకా టీవీకి వెబ్ సిరీస్ ఏదైనా చూడడానికి పర్మిషన్ ఇచ్చినా ఇంకా నెట్ ఆన్ చేస్తాను అనేతలకి ఇంక ఒప్పుకున్నారు. ఇంక ఈయనకైతే నాకు ఇంకా కోల్డ్గా ఉన్నది కదా నేను పడుకుంటాలే సరే వెళ్ళే ఇంక రమ్మంటాను కదా అవసరానికి అనేసి అయితే సరే ఆయనకైతే ఇంకా పసుపు పాలు అయితే వేసిన. జలుబు చేసినప్పుడు కొంచెం రిలీఫ్గా ఉంటుంది, అన్నం కూడా కొంచెం తిన్నా వద్దులే వద్దులే అంటే కొంచెం ఏమైనా తిన్నారు. ఇంకా టాబ్లెట్ వేసేసుకొని ఇంకా లేచిన తర్వాత కొంచెం పాలు అయితే వేసేచ్చున్నా, మిరియాల పాలు అయితే. ఇంకా తర్వాత అయితే ఇంకా వచ్చేసింది. నేను లోపలికి రమ్మంటే ఇంకా రాలేనులే నువ్వే రా అనేసి. ఎందుకంటే ఇల్లు చూడడానికి మేమిద్దరం చూసిన ఇల్లులు అయితే వీళ్ళేంది మీడియేటర్లో బ్రోకర్ లేదా అంటారు కదా, వాళ్ళు కూడా చూసుండ్రు అనమాట అసలు. ఇంక మళ్ళీ ఇంకా వెళ్ళిపోయినాం అనమాట. వేరే వాళ్ళు ఫ్లాట్లో ఇల్లు ఉంది అనేటట్టయితే ఆడికి పోయినాకైనా వేరే వాళ్ళతో అంటే 15,000కి ఇస్తా అని చెప్పినాడంట. ఆడికి పోతే లేదు, ఇంతకుముందు వాళ్ళు ఓన్ ఫ్లాట్ అంట, ఓన్ ఫ్లాట్ అన్ని కబోర్డ్స్ అన్నీ అది ఉన్నాయి ఇది ఉన్నాయని చెప్తున్నారు. లోపలికి పోతే లైట్ వేయకపోతే మనిషి కూడా మనిషి కనపడట్లే, అంత ముబ్బుగా ఉన్నది ఇల్లు. 18,000 కన్నా ఒక రూపాయి కూడా తగ్గిమన్నాడు. ఏమో లాస్ట్కు 17 కన్నా ఏమనింది, ఒక 17,000 అన్నా అయితే ఇచ్చాంలే అనేసి అయితే, ఆహా లేదు లేదు అనేసి అయితే ఆ లైట్ వేస్తేనే కనపడుతున్నారు మనిషి. వద్దులే స్వామి పా ఇంకా అనేసి ఇంకా బయలుదేరేసి అయితే వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా పోతా అంటాడు అన్న టూలెట్ ఉంటాయి చూసేసి ఇంటికి పోదాంపా అనేసి అయితే ఇంకా సర్లే అనేసి పోతా ఉన్నా. తనకి ఎందుకు వాళ్ళ అమ్మకైతే కొంచెం హెల్త్ బాగాలేదు, ఇంక ఈ పూట్లో ఏంటంటే కొంచెం తొందరగా చూద్దాము అనేసి ఇంకా ఆమె బాధ అనమాట. ఇంకా సర్లే అనేసి పోతా ఉంటే ఇంక అక్కడైతే ఒకటి టూలెట్ అయితే కనిపించింది. ఇంకా అది ఎట్ట ఇంటికి పోతున్నాం కదా చూసేసి పోదాంపా అంటే ఇల్లు అయితే ఇది సూపర్గా నచ్చింది నాకు కూడా భలే నచ్చింది. నాకేంటంటే స్కూల్కి కొంచెం దూరం అయిపోతుంది, బండి కూడా లేదు కదా, మళ్ళీ ఆటో అంటే వాడు 100 రూపాయలు అడుగుతాడు, ఇటు దగ్గరికే ఎప్పుడు అర్జెంట్ అవసరానికి 50 రూపాయలు అడుగుతాడు. ఇల్లు అయితే గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంది హౌస్ అయితే చాలా బాగుంది. మేము వచ్చినప్పుడే వేరే వాళ్ళు కూడా వచ్చున్నారనమాట చూడ్డానికి అయితే. ఇంకా అదే అనమాట హౌస్ అయితే. ఇంకా ఆయనకి కొంచెం నేను మాట్లాడుతూ ఉంటే ఇంకా అప్పుడే అడిగినాడు, నేను తమిళ్ మాట్లాడితే అప్పుడే ఎవరైనా అడుగుతారు మీరు తెలుగు వాళ్ళ అనేసి అయితే అవును అని చెప్తే ఇంకా ఆయన లాయర్ అంట చెప్తాన్నారు. ఇల్లు అయితే చాలా బాగుంది, కరెక్ట్గా మనకి ఎట్లా కావాలనుకుంటామో అట్లా ఓన్ హౌస్ ఎట్లయితే మనం ఉండాలనుకుంటామో అట్లా కట్టున్నారు. కిచెన్ కానీ స్పేషియస్గా, అటు సైడ్ బట్టలు ఆరేసుకోవడానికి ఎక్కడ ఏది కావాలో పూజ రూమ్ కూడా చూసినారు కదా, చాలా బాగుంది. పూజ రూమ్ అయితే నాకు భలే నచ్చింది. స్టెప్స్ మాదిరి అట్లా కట్టేసి అట్లా కట్టున్నారనమాట. రూమ్స్ కూడా పర్లే, కొంచెం స్పేసియస్గా ఉన్నాయి. హౌస్ కొంచెం డెకరేషన్గా కానీ లైట్స్, సీలింగ్ లైట్స్ కానీ అట్లా పెట్టినారు. మామూలుగా అయితే 20 చెప్పున్నా అనమాట, ఏమైతే కానీ 16 లాస్ట్ అని అడుగుతా ఉంది. ఇంకా సర్లే అనేసి ఇంకా ఆయన 19 కన్నా ఒక రూపాయి కూడా తక్కువేనన్నాడు. 18 రెంటు, 18,000 రెంటు, 1000 రూపాయలు మెయింటెనెన్స్ అనేసి సరే ఆలోచించి వాళ్ళ ఆయన అడిగి చెప్తా అంది. ఇంక వస్తా ఉంటే ఇంక బయట ఫ్రెండ్ వాళ్ళ ఇల్లే అనమాట. ఇంక వెళ్తే హౌస్ రెనోవేట్ చేస్తున్నారంట. ఇంక వెళ్ళేసి ఇంక ఆడ కూర్చొని ఇంక వచ్చేస్తున్నా. ఇంటికి వచ్చేతలకి వీళ్ళు అప్పటికే 20 సార్లు ఫోన్ చేస్తారమ్మా, వస్తున్నావా లేదమ్మా, ఏండావు, ఎక్కడున్నావు ఎక్కడున్నావు అనేసి నన్ను వదిలేసి ఎంతసేపు ఉన్నిందే ఎక్కువ వీళ్ళు. ఇంకొచ్చేసరికి ఏదో పార్సల్ వచ్చిందంట, నువ్వు వచ్చినాక ఓపెన్ చేద్దామని అట్లే పెట్టుకున్నాను అనేసి అయితే. ఈ మధ్య మా వాడిది బర్త్డే అయిపోయింది కదా, ఆ రోజు మా ఆయన అయితే ఇంకా గిఫ్ట్ ఏం తీసిలేదని ఇంక వాడి దగ్గర డబ్బులు ఉంటే ఇంక సరే నీకు నచ్చింది బుక్ చేసుకోరా అంటే ఇదేదో బుక్ చేసుకున్నాడు. వాడికి ఇట్లాంటివి అంటే ఎందుకు పిచ్చో అర్థం కాదు బా, అసలు ఏదైనా పనికొచ్చేటిగా తీయడు అసలు. ఏ అన్నీ ప్రతి ఒక్కటి పనికిరానోటియే తెస్తాడు. ఇన్ని రోజులు అయితే ఆ కార్లు బైక్లు అది ఇది అని తీసేసేవాడు, ఒక రోజు ఆడేవాడు ఆడ పారేసేవాడు. మళ్ళీ ఇదేదో నచ్చింది చూసుకొని మరి వాళ్ళ అక్కని అడిగి అయితే బుక్ చేసేసుకున్నాడు. వాళ్ళ నాన్న కూడా సరే వదిలేసి గిఫ్ట్ లేదా నేర్చినాడు కదా, ఇంక వాడికి నచ్చింది తీసుకొని లే పోనీ ఇంకేమనద్దు అనేసి అయితే అది వచ్చింటాంటి ఆనందం. బ్యాటరీస్ ఎప్పుడైనా పాలకు పోరా అంటే నాకు 10 రూపీస్ పోతాను అంటారు లంచం అయితే. ఇంకా అది వచ్చింటాంటే బ్యాటరీస్కి అయితే వాళ్ళ నాన్న డబ్బులు అడిగేసి పోయి బ్యాటరీస్ తెచ్చుకున్నాడు అనమాట ఒకడే పోయే షాప్ కొడుకు అయితే. ఇట్లా ఉంటుంది అనమాట వాళ్ళకైతే. ఇంకా ఇంక పెట్టుకొని ఇంక ఇద్దరు సెట్ చేసుకున్నారు. రేపు మళ్ళీ ఎగ్జామ్ కదా పోయి చదువుకోనరా అని అంటా ఉంటే ఇంకా చదువుకోవడం అయితే స్టార్ట్ చేసి మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.